అందరికీ నమస్తే, నేను మీ శారదాని. Welcome to SARADA'S CHANNEL. ఇవాల్టి స్పెషల్ రెసిపీ ఇలా టమోటా చారు చేయండి. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తింటారు. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా చారు చేసుకొని తినండి, 4 ముద్దలు ఎక్కువగా తింటారు. మరి తయారీ విధానం చూద్దామండి. ఒక గిన్నె తీసుకొని అందులో ముందుగా శుభ్రం చేసుకున్నటువంటి పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. ఇక్కడ నేను బాగా పండిన నాటు టమోటాలను క్లీన్ చేసి పైన తొడిమ భాగం ఉంటుంది కదండి, దానిని కట్ చేసి 5 టమోటాలు తీసుకున్నాను. ఇవి మునిగేంత వరకు వాటర్ పోసి స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి హై ఫ్లేమ్లో వీటిల్ని ఉడికించుకోవాలండి. 6-7 నిమిషాలకి చూడండి మనకు ఇలా వాటర్ అనేది బాగా తెల్లుతుంది. అప్పటిదాకా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి ఇవి చల్లారేలోపు ఈ చారుకి ఒక పొడి తయారు చేసుకోవాలండి. ఈ పొడి తయారీ విధానంలోనే ఈ చారు రుచి ఉంటుంది. ఒక ఫ్రై ప్యాన్ తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ కందిపప్పు, అర టేబుల్ స్పూను మిరియాలు, అర టేబుల్ స్పూను జీలకర్ర, 1 టేబుల్ స్పూను ధనియాలు, కొన్ని మెంతులు వేసి లో ఫ్లేమ్లోనే ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా చక్కగా వేగిన తరువాత ఇందులో 4-5 ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి వేసుకున్న తర్వాత ఎక్కువసేపు వేగనవసరం లేదండి. అలా అని ఇలా స్టవ్ ఆఫ్ చేస్తే ఆ వేడి సరిపోతుంది. చల్లారిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని మనం వేయించుకున్నటువంటి పప్పులన్నీ అందులో వేసుకొని మిక్సీకి మెత్తగా పొడి వేసుకోవాలి. అప్పటికప్పుడు మనం పొడి తయారు చేసుకొని వేసుకోవడం వలన చారు అనేది చాలా రుచిగా వస్తాయండి. స్పూన్ తోటి చక్కగా మొత్తం పొడిని కలిపి పక్కన పెట్టుకుందాం. ఈ పొడి మొత్తం మనం ఉపయోగించటం లేదండి, మనకు అవసరమైనంత వరకు ఉపయోగించి ఆ తర్వాత స్టోర్ చేసి పెట్టుకొని మళ్ళీ కూడా ఉపయోగించుకోవచ్చు. మనం ముందు ఉడికించుకున్నటువంటి టమోటా చింతపండు ఉంది కదండి, టమోటా పైన తొక్కు ఉంటుంది కదా, చాలా తేలిగ్గా వచ్చేస్తుందండి తొక్కు అనేది. ఉడికిన తర్వాత అన్ని టమోటాలకు తొక్కు ఇలా తీసివేసి ఆ తరువాత చేత్తోటి చక్కగా ఆ టమోటాను చింతపండును పిసికి అందులో నుంచి పిప్పిని తీసివేయాలి. ఇలా చేసుకోవడం వలన మనము అన్నంలో చారు పోసుకొని తినేటప్పుడు ఆ పిప్పి రాకుండా ఉంటే చారు చాలా రుచిగా ఉంటుంది, తినబుద్ధి అవుతుందండి. అందువలన చక్కగా మొత్తం పిప్పిని మొత్తం తీసి పక్కన పెట్టేసి ఆ తర్వాత ఈ చారుకు తగినంత రుచికి తగినంత ఉప్పు వేసి అవసరమైనంత వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత మనం ముందు సిద్ధం చేసి పెట్టుకున్నటువంటి చారు పొడి ఉంది కదండి, అందులో నుంచి 2 స్పూన్లు ఈ రసంలో వేస్తున్నాను. తర్వాత చక్కగా శుభ్రం చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీర కాడలతో సహా తుంచి వేసుకోవాలి.
ఇలా సిద్ధం చేసి పెట్టుకున్నటువంటి చారుకి పోపుని ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ముందుగా ఫ్రై ప్యాన్లో అర స్పూను ఆయిల్, ఆయిల్ ఎక్కువ పట్టదండి, అర స్పూను వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర చిటపట మన తరువాత కాస్త ఎండుమిర్చి ముక్కలు, కచపచగా దంచిన వెల్లుల్లి రెబ్బలు, కాస్త కరివేపాకు, పసుపు, ఇంగువ వేసి పచ్చి వాసన పోయేంత వరకు ఇలా వేగిన తరువాత మనం సిద్ధం చేసి పెట్టుకున్నటువంటి చారు ఉంది కదండి, ఆ చారు మొత్తం పోసుకోవాలి. మొత్తం చారు పోసుకున్న తరువాత హై ఫ్లేమ్లో ఒక్క పొంగు వస్తే సరిపోతుందండి. ఎక్కువ తెరలనవసరం లేదు. ఆల్రెడీ మనము టమోటా చింతపండు ఉడికించుకున్నాం కాబట్టి. ఒకసారి టేస్ట్ చూసి ఉప్పు సరిపోకపోతే కాస్త ఉప్పు వేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, ఎంత సింపుల్గా చారు తయారీ విధానం చూశారు కదండి. మీకు ఏమాత్రం ఉపయోగపడుతుంది అనుకుంటేనే లైక్ చేసి షేర్ చేయండి. మన SARADA'S CHANNEL first time చూస్తే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.